హాయ్ అండి, welcome to Teacher Buzz official. So ఇవాళ వీడియో వచ్చేసి రక్షక తంత్రాలు అండి. సో వీడియో స్పీడ్గా ఉంటే ఏమనుకోకండి, ఎందుకంటే మనకి టైం చాలా తక్కువ ఉంది. సో మనం ఎక్కువ బీట్స్ నేర్చుకోవాలి. సో స్పీడ్ అవుతే ఏమనుకోకండి. ఎవరికైతే ఎగ్జామ్ తొందరలో ఉందో వాళ్ళకి ఈ వీడియోస్ యూస్ఫుల్ అవుతుంది. So important bits, important topics నుంచి నేను ముందు వీడియో చేస్తున్నాను. సో మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, మీరిచ్చే చిన్న ప్రోత్సాహమే నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుందండి. సో ఒకవేళ వీడియో నచ్చుంటే లైక్ చేయండి మరియు షేర్ టు your friends అండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి వ్యక్తుల కుంటనం వల్ల ఏర్పడిన వ్యాకులతను తగ్గించుకునేందుకు అనుసరించే పద్ధతులను ప్రవేశపెట్టిన వారు వచ్చేసి ఫ్రాయిడ్. సెకండ్ క్వశ్చన్, మనం చేసే పనులను సహేతుకంగా సమర్థించుకున్న రక్షక తంత్రం హేతువాద వితరణ. ఒక వ్యక్తి తన కోపతాపాలను, కుంటనాలను ఇతర వ్యక్తుల మీద కానీ వస్తువుల మీద కానీ ప్రయోగించడం అనేది విస్థాపనం. ఫోర్త్ క్వశ్చన్, ఒక వ్యక్తి తనలోని ప్రేరణలను, సంఘర్షణలను, ఉద్వేగాలను ఇతర వ్యక్తులకు ఆపాదించడం అనేది ప్రక్షేపణం. ఫిఫ్త్ క్వశ్చన్, ఒక వ్యక్తి అవినీతి పరుడైతే అతను ప్రపంచంలోని వారంతా అవినీతి పరులని పేర్కొనడం ఏ రక్షక తంత్రానికి ఉదాహరణ? ఇది ప్రక్షేపణం. నెక్స్ట్ క్వశ్చన్, పగటి కలలు కనడం ఏ రక్షక తంత్రం? స్వైర కల్పన. సెవెంత్ క్వశ్చన్, చదువులో రాణించలేని విద్యార్థి ఆటలలో ఉన్నత స్థానం ఆక్రమించుకోవడం ఏ రక్షక తంత్రానికి ఉదాహరణ? పరిహారం. ఎయిత్ క్వశ్చన్, ఒక వ్యక్తి తాను సాధించలేనిది ఇతరులు సాధించినప్పుడు సంతృప్తి చెందడం ఏ రక్షక తంత్రం? తదాత్మీకరణం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక తండ్రి తాను ఐఏఎస్ అధికారి కాలేకపోయినా తన కుమారుడు కానీ కుమార్తె కానీ దాన్ని సాధిస్తే తానే దాన్ని సాధించినట్లు సంతృప్తి చెందడం ఏ రక్షక తంత్రానికి ఉదాహరణ? సో అది తదాత్మీకరణం, అంటే తనలో తాను ఊహించుకోవడం. 10th question, శిశువులో విషమయోజనం సరిదిద్దడానికి మార్గాలు. సో పైవన్నీ అండి. సో ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి విద్యార్థులకు సరైన వ్యాయామం, విశ్రాంతి ఏర్పాటు, విద్యార్థులలో రక్షిత భావం నెలకొల్పాలి, విద్యార్థులకు విద్యా మార్గదర్శకత్వం, ఔద్యోగిక మార్గదర్శకత్వం ఏర్పరచాలి. 11th one, ఉపగమ పరిహార సంఘర్షణకి ఉదాహరణ వచ్చేసి క్రికెట్ ఆడాలని ఉంది కానీ అవుట్ అవుతానని భయం, ఇది ఉపగమ పరిహార సంఘర్షణ. 12th question, భీతి గోల్పే సంఘటనలు ఎదురైనప్పుడు స్పృహ తప్పి పడిపోవడం అనేది ఏ రక్షక తంత్రం? సో వాస్తవాన్ని నిరాకరించడం. 13th question, అత్తగారు పెట్టే బాధలను భరించలేని అమ్మాయి తన బాధలను తల్లికి వివరించి ఏడ్చుట అనేది ప్రతిగమనం అండి.
14th one, అంగవైకల్యం గలవారు ఏ రక్షక తంత్రమును ఎక్కువగా ఉపయోగించుటకు అవకాశం కలదు? సో ఇది పరిహారము. నెక్స్ట్ క్వశ్చన్, ఆటలలో ఓడిపోయిన వారు తమ స్నేహితులు గెలిచారని ఆనందించుట అనేది తదాత్మీకరణం. అంటే ఇతరులలో తమని తాము చూసుకుంటారు వాళ్ళు. 16th one, అవినీతి పరుడు లోకమంతా అవినీతిమయంగా భావించుట ప్రక్షేపణ. 17th, అప్పు తీర్చలేని వాడు తప్పించుకొని తిరుగుట అనేది ఉపసంహరణ. పిస్నారి తన ఆస్తి మొత్తాన్ని దాన ధర్మాలు చేయాలని ఉంది అని చెప్పుట అనేది ప్రత్యచర్య నిర్మితి. 19th one, ఈ క్రింది వాటిలో ప్రవర్తన సమస్య కానిది అధిక ప్రజ్ఞ. వ్యక్తి చేసే ప్రయత్నాలకు ఆటంకం ఏర్పడినప్పుడు, సరైన లక్ష్యం లేనప్పుడు ఏర్పడేది కుంటనం. 21 క్వశ్చన్ వచ్చేసి టీవీలో ఇష్టమైన సినిమా, క్రికెట్ మ్యాచ్లలో ఏది చూడాలో లక్ష్యం లేనప్పుడు ఏర్పడేది వచ్చేసి ఉపగమ ఉపగమ. 22 క్వశ్చన్, ఇష్టపడ్డ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఉంటుంది, కానీ తల్లిదండ్రులు బాధపడతారేమో అని సంఘర్షణ ఉపగమ పరిహారం. నెక్స్ట్ క్వశ్చన్, తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తల్లిదండ్రులు బాధపడతారు, తల్లిదండ్రులు చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తను బాధపడతాడు. ఇది ఏ విధమైన సంఘర్షణ? ద్వి ఉపగమ పరిహార. సో ఎక్స్ప్లెయిన్ చేయనండి, ఎందుకంటే మీరు మనకు టైం ఉంది కాబట్టి, టైం తక్కువ ఉంది కాబట్టి మనము క్వశ్చన్స్ జస్ట్ రీడ్ చేసుకుంటూ టిక్ చేసుకుంటున్నాము. సో మీరు వీడియోని ఒక 2 టైమ్స్ అట్లా చూస్తే, రిపీటెడ్గా చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, పిల్లవాడు తనకి ఇష్టమైన చాక్లెట్, ఐస్ క్రీమ్లలో ఏది కొనుక్కోవాలో నిర్ణయించుకోలేని పరిస్థితి ఉపగమ ఉపగమ. అంటే ఇక్కడ 2 ఆప్షన్స్ ఉన్నాయి, అందులో తను చూస్ చేసుకోలేకపోతున్నాడు కాబట్టి అది సేమ్ రీజన్స్ కాబట్టి ఉపగమ ఉపగమ అవుతుంది. సో వర్షంలో తడవాలని ఉంటుంది, జలుబు చేస్తుందేమని భయం. సో ఇక్కడ ఉపగమ పరిహారం. అతనికి వర్షం తడవాలని ఉంది కానీ జలుబు చేస్తుంది అని ఒక భయం, అది పరిహారం. నెక్స్ట్, తండ్రి చూసే న్యూస్ ఛానల్ పిల్లలకు ఇష్టం లేదు, పిల్లలు చూసే కార్టూన్ ఛానల్ తండ్రికి ఇష్టం లేదు. ఏ ఛానల్ చూడాలో నిర్ణయించుకోలేని స్థితిని ద్వి ఉపగమ పరిహారం అంటారు. 27 క్వశ్చన్, వ్యక్తులు రక్షక తంత్రాలని ఎందుకు ఉపయోగిస్తారు? వ్యాకులతను తగ్గించుకోవడానికి. 28th question, అవినీతి ద్వారా కోట్లు సంపాదించిన వ్యక్తి దేవుడి హుండీలో పెద్ద మొత్తంలో డబ్బు వేయడం అనేది ప్రాయశ్చిత్తం అండి. 29 క్వశ్చన్, దయ్యాలు అంటే భయపడే వ్యక్తి హారర్ సినిమాలు అసలే చూడకపోవడం అనేది ఉపసంహరణ.
30 క్వశ్చన్, అత్త మీద కోపాన్ని దుత్త మీద చూపడం ఏ రక్షక తంత్రం అండి? విస్థాపనం. ఇది చాలాసార్లు అడిగారండి. సో ఇదండి రక్షక తంత్రానికి సంబంధించిన వీడియో. సో వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. మనకి టైం తక్కువ ఉంది కాబట్టి నేను మెయిన్ టాపిక్స్ మీకు వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చి ఉంటే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Okay, thank you for watching.